సైకతలింగం కాలాతీత రహస్యం. ఏదో ఒకరోజు అత్యంత భయంకరమైన పాపం మిమ్మల్ని వెంటాడితే, సర్వం కోల్పోయి మోక్షం కోసం పరితపిస్తే మీకై ఒక మార్గముంది. అది కేవలం ఇసుకతో చేసిన ఒక రూపం, నదీ తీరాల పవిత్ర రేణువులతో రూపుదిద్దుకున్న ఓ శివలింగం. దీనినే పార్థివలింగం లేదా సైకతలింగం అంటారు. రామాయణంలోని ఆ గూఢ ఘట్టం, సాక్షాత్తు రావణుణ్ణి సంహరించిన తరువాత ఆ బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తి కోసం శ్రీరాముడు ఏం చేశాడో తెలుసా? సాధారణ రాయి కాదు, లోహమూ కాదు. సీతాదేవి తన చేతులతో ఇసుకతో తయారు చేసిన ఆ సైకత లింగాన్నే శ్రీరాముడు రామేశ్వరంలో ప్రతిష్ఠించాడు. అవును, భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో ఒకటిగా నిలిచిన ఆ మహత్తర లింగం మూలం కేవలం ఇసుక మాత్రమే. అందుకే దీనిని ఆరాధిస్తే గొప్ప పాపాలు సైతం నశిస్తాయి, మోక్షం లభిస్తుంది. శివపురాణం చెప్పిన ఆ నిజం. ఎన్నో దివ్యమైన లింగాలున్నాయి, రత్నలింగం, స్ఫటికలింగం. కాని శివపురాణం ఏమని చెబుతోంది? కలియుగంలో అత్యంత శ్రేష్టమైనది సైకత లింగమే. అత్యంత సాధారణంగా కనిపించే ఈ ఇసుక లింగాన్ని నిష్కపటమైన భక్తితో పూజిస్తే ఇతర లింగాల పూజ కంటే వేగంగా కోరికలు నెరవేరుతాయట, దారిద్ర్య బాధలు తొలగుతాయట. ఇది కేవలం పురాణగాథ కాదు, పూర్వకాలంలో ఋషులు మునులు సైతం ఆచరించిన రహస్యం. కార్తీక మాసంలో ఆరాధిస్తే వచ్చే ఆ 1000 రెట్ల ఫలితం ఏంటి? శంకరుడికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో ఈ సైకతలింగాన్ని స్వయంగా తయారుచేసి పూజిస్తే దాని ఫలితం 1000 రెట్లు పెరుగుతుందట. అకాల మృత్యు భయం తొలగి దీర్ఘాయుష్యు లభిస్తుంది. కోరికలు నెరవేరి సుఖసంతోషాలు, ఐశ్వర్యం లభిస్తాయి. ఇసుకలింగం జీవితానికి ఒక హెచ్చరిక. పూజ పూర్తవగానే ఈ లింగాన్ని తిరిగి నీటిలో నిమజ్జనం చేస్తారు. ఎందుకు? ఇక్కడే అసలు జీవిత సత్యం దాగి ఉంది. ఈ లింగం జీవితంలో ప్రతిదీ అశాశ్వతం అనే సత్యాన్ని గుసగుసలాడుతుంది. సృష్టి, లయం, తిరిగి సృష్టిలోకి మార్పు అనే గొప్ప తత్వాన్ని మనకు గుర్తు చేస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా ఒక సాధారణ ఇసుక లింగం ద్వారా మీ జీవితాన్ని మార్చుకునేందుకు?